ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడినటువంటి ఒక సంక్లిష్టమైనటువంటి పరిస్థితులు, భారతదేశంలో మూలవాసులుగా ఉన్నటువంటి బంజారాల మీద ఈరోజు బురద పోసే ప్రయత్నం జరుగుతూ ఉంది. మరి ఏదైతే తెలంగాణలో లంబాడీలను దోషులుగా చిత్రీకరిస్తూ మా బంజారా లంబాడా బిడ్డల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా కొంతమంది కుట్రదారులు చేస్తున్నటువంటి కుట్రలను తిప్పికొట్టడానికి ఈరోజు మా ఆత్మగౌరవ ర్యాలీని కొత్తగూడెంలో మొదలుపెట్టడం జరిగింది. దానికి అన్ని మండలాలు, జిల్లాలు, రాష్ట్ర స్థాయి నుంచి పెద్ద ఎత్తున జనాలు, నాయకులు, రాజకీయ పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా ఈరోజు భద్రాచలానికి చేరుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ సమాజానికి, మరి అదేవిధంగా పాలకులకు, మరి అదేవిధంగా కుట్రదారులకు కూడా మేము తెలియజేసేది ఒకటే, భారతదేశ మూలవాసుల చరిత్ర చూసినట్లయితే బంజారా లంబాడా బిడ్డలు కనబడతారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ చరిత్ర చూసినా కానీ లంబాడా బిడ్డల యొక్క సజీవ ఆనవాలు ఈరోజు మీ కంటికి కనపడినట్టు కనపడతా ఉన్నాయి. ఈరోజు అన్యాయంగా చట్టబద్ధత లేకుండా దొంగదారిన వచ్చిరని ఏదో వారిని దోచుకుంటున్నట్టు, వారిని ఈరోజు ఇబ్బంది పెడుతున్నట్టు, వారిని ఈరోజు మోసం చేస్తున్నట్టుగా సమాజంలో మమ్మల్ని దొంగలుగా చిత్రీకరిస్తున్నటువంటి లంబాడా వ్యతిరేకులకు మేము సేవాలాల్ మహారాజ్ చూపినటువంటి శాంతియుత మార్గంలోనే ఈరోజు కొత్తగూడెంలో మా యొక్క జాతి బల ప్రదర్శన, అది కూడా శాంతియుతంగానే మేము ప్రజాస్వామిక వాదులకు కావచ్చు, తెలంగాణ న్యాయ మేధావులకు కావచ్చు, మేము మా యొక్క బాధక సాధకాలను తెలియపరిచే విధంగా, మా సంస్కృతి సాంప్రదాయాలను తెలియపరిచే విధంగా ఈరోజు రాష్ట్రంలో అన్ని జిల్లాలలో కూడా ఎక్కడికక్కడ మేధోమదన సదస్సులు మరియు అదేవిధంగా ర్యాలీలు, శాంతి ర్యాలీలు చేర్చడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు 14 ఏదైతే సెప్టెంబర్ 14 ఈడ జరుగుతున్నటువంటి ఈ ర్యాలీకి వేలాదిగా జనాలు తరలి వస్తూ ఉన్నారు. దీనిని కూడా చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరూ శాంతియుతంగా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా, మనము కూడా ఎవరిని దూషించకుండా, వారు ఏదైతే అంటా ఉన్నారో దానికి సమాధానం ఇచ్చే విధంగా సాక్ష్యాలతో సహా ఏదైతే సుప్రీంకోర్టులో సబ్మిట్ చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చీఫ్ సెక్రటరీ కూడా ఏదైతే ఆనవాళ్ళు, చట్టాలు, గెజిట్లు, పార్లమెంట్ తీర్మానాలు కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి తేరవేసే విధంగా మన మీద వేసినటువంటి ఆ నేపాన్ని మనం తొలగించుకునే విధంగా మనం ప్రయత్నం చేయాలి తప్ప ఏ ఒక్కరిని దూషించకుండా, ఎవరిని కూడా వారి మనోభావాలను దెబ్బతీయకుండా, ఎవరు కూడా మన మనోభావాలను దెబ్బతీస్తే తప్పకుండా వారికి సమాధానం ఇవ్వాలని తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి నాయకులకు సేవాలాల్ సేన మా కిషన్ నాయక్ గారికి, మన ఏదైతే తెలంగాణ గిరిజన ఎంప్లాయీస్ టీచర్స్ అసోసియేషన్ నుంచి వీరు నాయక్ సార్ గారికి, శివ సార్ గారికి, మరి అదేవిధంగా వచ్చినటువంటి మంగిలాల్ నాయక్ గారికి, ప్రతి ఒక్కరికి అన్ని సంఘాలు ఐక్యంగా ముందుకొస్తా ఉన్నాయి. ఈరోజు జరిగే మహా సముద్రం లాగా ఈరోజు ఎక్కడికక్కడ బంజారా ప్రజలు, లంబాడా ప్రజలు కొత్తగూడెంలో ఈరోజు కనబడతారు. మీరు ఏదైతే మా మీద వేసినటువంటి నేపాన్ని మేము ఎదురుదాడి చేయకుండా, ఆనాడు ఏదైతే కొత్తగూడెంలో కొన్ని వేలాదిగా వచ్చినా కానీ ఎవరికి ఇబ్బంది పెట్టలే, ఎవరిని తిట్టలేదు, ఎవరిని దూషించలేదు. హైదరాబాద్ సరూర్ నగర్లో కూడా లక్షలాదిగా వచ్చినా కానీ ఏ ఒక్క చీమకు కూడా హాని కలిగించినటువంటి జాతి. మా బిడ్డల్ని చంపినా కానీ మేము సంయమనంగా ఉన్నాము, శాంతియుతంగానే ఉన్నాం. మనం ఏదైనా తప్పిదం జరిగి ఉంటే మాట్లాడుకుందాము, కానీ దోషులుగా చిత్రీకరిస్తే, అబద్ధపు పుకార్లు లేపితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే ప్రయత్నాలు ఎవరు చేసినా సహించేది లేదు. మేము కూడా న్యాయ పోరాటం సుప్రీంకోర్టు వరకు చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు.